అది ఢిల్లీ మహానగరం. ఎప్పుడూ బిజీగా ఉండే నగరం అది. కానీ గత 6 నెలలుగా ఈ సిటీని ఒక తెలియని భయం వెంటాడుతుంది. ఎవరికీ అంతుచిక్కని ఒక వింత సమస్య పోలీసులకు నిద్ర లేకుండా చేస్తుంది. గత 6 నెలల్లో సుమారు 15 మంది యువకులు ఆత్మహత్య చేసుకున్నారు. వీళ్లల్లో ఏ ఒక్కరికి మరొకరితో సంబంధం లేదు. ఒకడు ఇంజనీరింగ్ స్టూడెంట్, గోల్డ్ మెడలిస్ట్, ఎలాంటి కష్టాలు లేవు. సడన్గా హాస్టల్ రూమ్లో ఉరేసుకున్నాడు. మరొకడు సాఫ్ట్వేర్ ఎంప్లాయ్, వచ్చే నెలలో పెళ్లి జరగాలి, కానీ నిన్న రాత్రి బిల్డింగ్ పై నుంచి దూకి చనిపోయాడు. ఇంకొకడు జిమ్ ట్రైనర్, ఫిట్నెస్సే ప్రాణంగా బతికేవాడు. వారం రోజులుగా గదిలో నుంచి బయటకు రాకుండా విషం తాగి చనిపోయాడు. వీళ్ళందరిది వేరువేరు బ్యాక్గ్రౌండ్, కానీ అందరి మరణాల వెనుక ఒక కామన్ పాయింట్ ఉంది. అదేంటో తెలుసుకునే ముందు మీరు ఇలాంటి క్రైమ్ స్టోరీస్ రోజు వినాలి అనుకుంటే ఇప్పుడే ఈ వీడియోను లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరూ సూసైడ్ నోట్ రాయలేదు. ఎవరూ తమ బాధను ఫ్రెండ్స్తో కూడా పంచుకోలేదు. ఏదో తెలియని అవమానం, బయటకు చెప్పుకోలేని బాధ వాళ్ళని ఆత్మహత్య చేసుకునేలా చేసింది. పోలీసులు మొదట్లో ఇవి సాధారణ ఆత్మహత్యలు అనుకున్నారు. డిప్రెషన్ వల్ల జరుగుతున్నాయేమోలే అనుకున్నారు. కానీ పోస్ట్ మార్టం రిపోర్ట్స్ చూశాక ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఏసీపీ నాయక్ గారికి దిమ్మ తిరిగే నిజం తెలిసింది. అదేంటంటే చనిపోయిన ఆ యువకులందరి రక్తంలో ఒక ప్రాణాంతకమైన వైరస్ ఉంది. అదే HIV. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, చనిపోయిన 15 మంది యువకులకు ఎయిడ్స్ వ్యాధి ఉంది. అది కూడా చాలా అడ్వాన్స్డ్ స్టేజ్లో ఉంది. ఇది కోఇన్సిడెన్సా లేకపోతే దీని వెనుక ఏదైనా కుట్ర ఉందా అనే విషయం పోలీసులకు అర్థం కాలేదు. అందంగా ఆరోగ్యంగా ఉండే ఈ కుర్రాళ్ళకి అసలు ఈ వ్యాధి ఎలా వచ్చింది? ఒకవేళ ఇది కుట్ర అని అనుకుంటే వీళ్ళందరినీ కలిపిన కామన్ పాయింట్ ఎవరు? పోనీ ఇదేమైనా ఒక సీరియల్ కిల్లర్ పనే అనుకుంటే వాళ్ళు సాధారణంగా కత్తితో చంపుతారు, లేదంటే తుపాకీతో చంపుతారు. కానీ ఇక్కడ హంతకుడు వాడింది ఆయుధం కాదు, ఒక భయంకరమైన వ్యాధిని. అసలు ఎవరా హంతకుడు, ఎందుకు ఇలా చేస్తున్నాడు అనే కోణంలో ఏసీపీ నాయక్ పూర్తిగా కేసు మీద ఫోకస్ పెట్టాడు. సిటీ అంతా అలర్ట్ చేశారు. పోలీసులు కూడా తమ వేట మొదలుపెట్టారు. ఏసీపీ నాయక్ ఈ కేసుని సీరియస్గా తీసుకున్నారు. ఇవన్నీ కేవలం ఆత్మహత్యలు కాదు, ఇవి ఒక మాస్ మర్డర్ ప్లాన్స్ అని ఆయనకు అర్థమైంది. చనిపోయిన ప్రతి ఒక్కరి కాల్ డేటా తెప్పించారు. కానీ అందరూ వేరు వేరు నెంబర్లతో మాట్లాడారు. అందరి కాల్ డేటాలో ఒక్క కామన్ నెంబర్ కూడా దొరకలేదు. ఇక ఈ కేసుని ఇన్వెస్టిగేషన్ చేయడం కష్టం అనుకుంటున్న సమయంలో పోలీసులకు ఒక కీలక క్లూ దొరికింది. సిటీ హాస్పిటల్లో కార్తిక్ అనే ఒక 22 ఏళ్ల కుర్రాడు ఆత్మహత్య చేసుకోబోయి ప్రాణాలతో బయటపడ్డాడు. అతనికి కూడా ఎయిడ్స్ ఉంది అని ఇన్ఫర్మేషన్ అందుకున్న ఏసీపీ నాయక్ వెంటనే సిటీ హాస్పిటల్కు వెళ్ళాడు. కార్తిక్ ఐసీయూలో ఉన్నాడు. కళ్ళల్లో ప్రాణాలతో బయటపడ్డాను అనే ఆనందం లేదు.
బతకాలనే ఆశ అసలు లేదు. నాయక్ అతనికి ధైర్యం చెప్పి, కార్తిక్, నువ్వు ఆత్మహత్య చేసుకోవాలని ప్రయత్నించడానికి కారణం ఏంటి? నీకు అసలు ఈ ఎయిడ్స్ వ్యాధి ఎలా వచ్చింది అని అడిగారు. దానికి కార్తిక్ ఏడుస్తూ ఒకరి పేరు చెప్పాడు. ఆ పేరు మాధురి. అది విని ఏసీపీ నాయక్తో పాటు మిగతా పోలీసులు కూడా షాక్ అయ్యారు. అసలెవరు ఈ మాధురి అనే ప్రశ్న వాళ్ళల్లో మొదలయ్యింది. కార్తిక్ తన కథ చెప్పడం మొదలుపెట్టాడు. సార్, నేను కాలేజీలో చదువుకుంటున్నాను. పార్ట్ టైం జాబ్గా పిజ్జా డెలివరీ చేసేవాడిని. 3 నెలల క్రితం జూబ్లీ హిల్స్లో ఒక పెద్ద విల్లాకి డెలివరీ ఇవ్వడానికి వెళ్ళాను. ఒక అందమైన మహిళ తలుపు తీసింది. ఆమె పేరు మాధురి. వయసు ఒక 40 ఉంటుందనే కానీ చూడటానికి హీరోయిన్లా ఉంది. ఒంటి నిండా నగలతో ఖరీదైన బట్టలు వేసుకుంది. మనిషి చూడ్డానికి ఎంతో అందంగా ఎవరినైనా అట్రాక్ట్ చేసేలా ఉంది. నన్ను చూడగానే నవ్వి, లోపలికి రా, వర్షం పడుతుంది కదా, తగ్గాక వెళ్దురుగాన్లే అనింది. నేను పర్లేదు మేడం, వెళ్ళిపోతాను, మాకు ఇది అలవాటే అని అనగా, పర్లేదులే రావయ్యా, ఎందుకు సిగ్గు అని నా చేతిని పట్టుకొని లోపలికి లాగింది. నేను లోపలికి వెళ్ళాను. ఆమె నాకు టిప్పు కింద 2000 ఇచ్చింది. నేను వద్దు అన్నాను. పర్లేదు తీసుకో, నువ్వు చాలా క్యూట్గా ఉన్నావు అనింది. ఆమె అందం, ఆ ఇల్లు, ఆమె మాటలు, ఆమె పొగడ్తలు నన్ను మాయ చేశాయి సార్. ఆ తర్వాత కూడా ఆమె తరచూ ఆర్డర్స్ చేసేది. నేను వెళ్ళేవాణ్ణి. మెల్లగా మా మధ్య పరిచయం పెరిగింది. ఆమె తన కారులో నన్ను షికార్లకు తీసుకెళ్లేది, ఖరీదైన గిఫ్ట్లు ఇచ్చేది. అలా ఒకరోజు ఆమె పార్టీ చేసుకుందామని నన్ను ఇంటికి పిలిచింది. నేను కూడా బాగా రెడీ అయి వెళ్ళి ఆమె ఇంటి కాలింగ్ బెల్ కొట్టాను. చెప్పినట్టే మాధురి ఒక ఫ్యాన్సీ పార్టీ డ్రెస్ వేసుకొని ఉంది. చూడటానికే మనిషి చాలా హాట్గా ఉంది. ఆ పార్టీలో మేమిద్దరం మాత్రమే ఉన్నాం. అంత పెద్ద ఇల్లు, బయట జోరున వర్షం పడుతుంది. ఇద్దరం వైన్ తాగుతూ ఉన్నాం. అప్పుడు ఆమె, నాకు మొగుడు లేడు కార్తిక్, ఒంటరిగా ఉంటున్నాను. నీలాంటి ఒక తోడు నాకు కావాలి అని చెప్పింది. నాకు దానికి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాలేదు. ఇద్దరం ఫుల్గా తాగేశాం సార్. ఆ మైకంలో ఆమె చేతలతో, ఆమె మాటలతో నన్ను రెచ్చగొట్టింది. నేను టెంప్ట్ అయ్యాను. ఇద్దరం బెడ్రూమ్లోకి వెళ్ళాం. అంత మైకంలో కూడా నేను సేఫ్టీ కావాలి అని అడిగాను. లేకపోతే వెళ్ళి మెడికల్ షాప్లో తీసుకొస్తా అని చెప్పాను సార్. కానీ ఆమె, ఏంటి కార్తిక్, నా మీద నీకు నమ్మకం లేదా? ఎన్నో ఏళ్ళుగా ఒంటరిగా ఉంటున్నా. ఏ మగాడికి నన్ను తాకే అదృష్టాన్ని ఇవ్వలేదు. కానీ నీకు అడగకుండానే ఇస్తానంటుంటే సేఫ్టీ కావాలంటావేంటయ్యా? నాకు ఏ జబ్బు లేదు. నీకు నిజమైన రొమాన్స్ ఫీల్ కావాలంటే అవన్నీ వద్దు అని నాకు ఏవేవో మాయమాటలు చెప్పింది సార్. అది విని నాకేమైందో ఏమో తెలియదు కానీ ఆమె వలలో పడిపోయాను. ఆమెతో శారీరకంగా దగ్గరయ్యాను. రెగ్యులర్గా నన్ను పిలిచేది. నేను వెళ్ళేవాణ్ణి. చాలాసార్లు మేము శారీరకంగా కలిశాం.
అలా 2 నెలలు గడిచాయి. ఒకరోజు నాకు ఫుల్గా జ్వరం వచ్చింది. ఎన్ని రోజులు ఎదురు చూసినా నాకు జ్వరం తగ్గట్లేదు. టెస్ట్ చేయించుకుంటే HIV positive అని వచ్చింది. పరిగెత్తుకుంటూ ఆమె దగ్గరికి వెళ్ళి ఏడుస్తూ, నాకు ఎయిడ్స్ వచ్చింది, ఇదంతా నీ వల్లే కదా, నీతో తప్ప నేను ఎవరితో ఇప్పటిదాకా శారీరకంగా కలవలేదు అని నిలదీశాను. అది విని ఆమె నవ్వింది సార్. ఆ నవ్వు చూడటానికి ఒక దయ్యం నవ్వులా ఉంది. అప్పుడు ఆమె నా బుగ్గల మీద చెయ్యి వేసి, అవును నా వల్లే, welcome to the AIDS club అని వెటకారంగా నవ్వింది. అప్పుడు నాకు అర్థమైపోయింది సార్, ఆమె కావాలనే చేసిందని. ఈ విషయాన్ని బయటపెట్టి 10 మందిలో పరువు పోగొట్టుకునే బదులు చనిపోదామనుకున్నా అని కార్తీక్ జరిగిందంతా చెప్పాడు. అది విన్న ఏసీపీ నాయక్ రక్తం మరిగిపోయింది. ఇప్పుడు పోలీసుల టార్గెట్ ఒక్కటే, మాధురి. ఆమె గురించి ఆరాధిస్తే కళ్ళు చెదిరే నిజాలు తెలిసాయి. ఆమె పూర్తి పేరు మాధురీదేవి. వయసు 42 ఏళ్ళు. భర్త ఒక పెద్ద బిజినెస్ మ్యాన్, కానీ విదేశాల్లో ఉంటాడు. వీళ్ళకి పిల్లలు కూడా లేరు. అలాగే డబ్బుకు కూడా లోటు లేదు. విల్లాలు, కార్లు, లగ్జరీ క్లబ్బుల్లో మెంబర్షిప్స్, ఇది ఆమె లైఫ్. కానీ ఆమెకు ఒక బలహీనత ఉంది. కాదు కాదు, ఒక వ్యసనం ఉంది. అందమైన మగవాళ్ళు కనిపిస్తే ఆమెను ఆమె కంట్రోల్లో పెట్టుకోలేదు. వాళ్లతో శారీరకంగా కలవాలని కోరుకుంటుంది. భర్త దూరంగా ఉండటం, చేతిలో అంతులేని డబ్బు ఉండటంతో ఆమె విచ్చలవిడిగా తిరిగేది. కానీ కథ ఇక్కడతో అయిపోలేదు. పోలీసులు ఆమె కదలికలను ట్రాక్ చేయడం మొదలుపెట్టారు. ఆమెను అరెస్ట్ చేయాలంటే బలమైన సాక్ష్యాలు కావాలి. ఆమె కాల్ డేటా, లొకేషన్స్ ట్రాక్ చేస్తే పోలీసుల మైండ్ బ్లాక్ అయింది. ఆమె రోజుకో సిమ్ కార్డ్ మారుస్తుంది. వారానికి ఒక బాయ్ ఫ్రెండ్ను మారుస్తుంది. ఆమె టార్గెట్ లిస్ట్లో ఎవరెవరున్నారో తెలుసా? College students, gym trainers, cab డ్రైవర్లు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, ఇలా కొందరిని డబ్బుతో, కొందరిని తన అందంతో వల విసురుతుంది. అందులో పడ్డవాడి జీవితం ఇక నాశనమే. పోలీసులు మఫ్తీలో ఒక పబ్బులో ఆమె తిరగడం గమనించారు. ఆమె ఒక 25 ఏళ్ల కుర్రాడితో కలిసి డ్యాన్స్ చేస్తుంది. వాడిని ఎలా మాయ చేస్తుందో క్లియర్గా కనిపిస్తుంది. వాడి చెవిలో ఏదో చెప్పింది. వాడు నవ్వుతూ ఆమెతో పాటు కారులో వెళ్ళిపోయాడు. ఏసీపీ నాయక్కు ఆమె ట్రాప్ చేసే విధానం అర్థమైంది. ఈమె ఇదంతా తెలిసే చేస్తుంది. నాకెందుకో ఈమె ఒక సైకో అనిపిస్తుంది. ఈమెకు కావాల్సింది కేవలం శారీరక సుఖం మాత్రమే కాదు. ఎందుకంటే సేఫ్టీ వాడినా ఆ సుఖం ఆమెకి లభిస్తుంది. కానీ ఆమె సేఫ్టీ వద్దు అంటుందంటేనే అర్థమవుతుంది, ఆమెకు కావాల్సింది కేవలం సుఖం మాత్రమే కాదు, అవతలి వాడి చావు కూడా అని. ఇక ఆలస్యం చేస్తే మరో ప్రాణం పోతుంది అని అలర్ట్ అయిన ఏసీపీ నాయక్ తన టీంతో మాధురి విల్లాను చుట్టుముట్టాడు. ఇవేమీ తెలియని మాధురి ఇంట్లో ఆ కొత్త కుర్రాడితో డీప్ రొమాన్స్ చేస్తూ ఉంది. లోపల వాతావరణం అంతా చాలా రొమాంటిక్గా ఉంది. పోలీసులు తలుపులు బద్దలు కొట్టి లోపలికి వెళ్ళారు. పై అంతస్తులోని మాస్టర్ బెడ్రూమ్లో మాధురి ఆ కొత్త కుర్రాడితో ఎంజాయ్ చేస్తుంది. పోలీసులను చూడగానే ఒక్కసారిగా షాక్ అయిన మాధురి గబగబా తన నైటీ వేసుకుంది. అప్పుడు ACP Nayak, Madhuri, you are under arrest అని గన్ చూపించాడు. సాధారణంగా అలాంటి పరిస్థితుల్లో ఎవరైనా పోలీసులు రాగానే భయపడతారు.
కాళ్ళా వేళ్ళా పడి బతిమిలాడతారు. కానీ మాధురి రియాక్షన్ చూసి పోలీసులే షాక్ అయ్యారు. పక్కనే ఉన్న వైన్ గ్లాసును చేతిలోకి తీసుకున్న మాధురి సోఫాలో కాలు మీద కాలు వేసుకుని కూర్చుంది. సిగరెట్ వెలిగించింది. ముఖంలో కొంచెం కూడా భయం లేకుండా, ఏంటి ఆఫీసర్, పర్మిషన్ లేకుండా బెడ్రూమ్లోకి వచ్చారు? ఇది ఒక ప్రైవేట్ ప్రాపర్టీ. ఈ విషయంలో నేను కోర్టుకు వెళ్తే మీ ఉద్యోగాలు ఊడతాయి తెలుసా అని అహంకారంతో కూడిన దర్జాతో అడిగింది. అప్పుడు ఏసీపీ నాయక్ ఆమె మెడికల్ రిపోర్ట్స్ని టేబుల్ మీద విసిరారు. నీకు ఎయిడ్స్ ఉంది. ఆ విషయం దాచిపెట్టి అమాయకులతో శారీరకంగా కలిసి ఆ రోగాన్ని వాళ్ళకు అంటిస్తున్నావు. ఇది ఎంత పెద్ద నేరమో నీకు తెలుసా? లేదంటే నేను చెప్పాలా? అది ఒక రకంగా హత్యాయత్నం, అదే మర్డర్ అటెంప్ట్ కిందకు వస్తుంది అని అరిచాడు. అప్పుడు మాధురి ఒక నవ్వు నవ్వింది. ఆ నవ్వులో ఉన్న వెటకారం, రాక్షసత్వం చూసి అక్కడ ఉన్న లేడీ కానిస్టేబుల్స్ కూడా భయపడ్డారు. అరెస్ట్ చేస్తారా? చేసుకోండి ఆఫీసర్. దాంతో నన్ను మీరు జైల్లో వేయగలరేమో కానీ నా రక్తంలో ఉన్న రోగం ఇప్పటికే ఎంతో మందిలో కలిసింది అని అనింది. అప్పుడు నాయక్, అమ్మ ప్రియా, ఈమెను కస్టడీలోకి తీసుకోండి అన్నాడు. మాధురిని అరెస్ట్ చేసి స్టేషన్కు తీసుకెళ్లారు. స్టేషన్లో ఇంట్రాగేషన్ మొదలైంది. ఇది ఒక సాధారణ విచారణ కాదు. ఒక సైకో లేడీకి ఒక పోలీస్ ఆఫీసర్కి మధ్య జరుగుతున్న యుద్ధం అనే స్థాయిలో ఇంట్రాగేషన్ రూమ్లో పరిస్థితి మారిపోయింది. అప్పుడు ఏసీపీ నాయక్, చెప్పు మాధురి, ఎందుకు చేశావు ఇదంతా? నీ సుఖం కోసం అమాయకులను ట్రాప్ చేస్తావా? నీ సైకోయిజంతో వాళ్ళకి ఎయిడ్స్ వ్యాధిని అంటిస్తావా? ఇదేం పైశాచిక మనస్తత్వం మాధురి? వాళ్ళల్లో చాలామందికి ఇంకా పెళ్లి కూడా కాలేదు. నీ శరీర సుఖానికి, నీ క్రూరత్వానికి అంతమంది ప్రాణాలు బలి తీస్తావా? చెప్పు, ఇదంతా ఎందుకు చేశావు అని అడగ్గా మాధురి ఏమాత్రం బాధ భయం లేకుండా చాలా కూల్గా, నా సుఖం కోసమా? కాదు కాదు ఆఫీసర్, నా పగ కోసం. ఆ పగ ఎవరి మీదనో తెలుసా? ఈ మగజాతి మీద అనింది నవ్వుతూ. దానికి నాయక్, మగజాతి మీద పగనా? ఎందుకు అని అడగ్గా, నా భర్త నన్ను మోసం చేశాడు ఆఫీసర్. ఇంత అందమైన పెళ్ళాన్ని ఇంట్లో వదిలేసి వాడు విదేశాల్లో ఎంజాయ్ చేసి నాకు ఈ రోగాన్ని అంటించాడు. నేను డాక్టర్ దగ్గరికి వెళ్తే మీకు ఎయిడ్స్ ఉంది, ఇక మీ జీవితం ఇంతే అన్నారు. నా తప్పు లేకుండానే నాకు మరణశిక్ష పడింది. అప్పుడే నేను డిసైడ్ అయ్యాను, ఆడది కనిపిస్తే చాలు కామంతో కళ్ళు మూసుకుపోయి ముందు వెనక చూడకుండా కుక్కల్లా రెచ్చిపోతున్న మగాళ్ళ జీవితాలు నాశనం చెయ్యాలి అని. అప్పుడే నాకు అనిపించింది, నేను ఒక్కదాన్నే ఎందుకు చావాలి? నేను ఎలాగూ పోతాను, పోతూ పోతూ నా రోగాన్ని అంటించి ఎంతమందిని తీసుకెళ్ళగలిగితే అంతమందిని నాతో తీసుకెళ్దామని ఫిక్స్ అయ్యాను. అందరూ అంటుంటారు కదా, ఆడదాని అందం మగాణ్ణి చంపేస్తుందని, అది నిజం చేయాలనుకున్నా అని నవ్వుతూ చెప్పింది. అప్పటికే మాధురితో గదిలో రొమాన్స్ చేస్తున్న ఆ కుర్రాడు అక్కడే నిలబడి అదంతా విని భోరుమని ఏడుస్తున్నాడు. అప్పుడు ఏసీపీ నాయక్, అతన్ని ఇక్కడి నుంచి బయటికి తీసుకెళ్ళండి అని పోలీసులకు సైగ చేసి, నీకు నీ భర్త అన్యాయం చేస్తే నువ్వెందుకు అమాయకులకు అన్యాయం చేశావు? వాళ్ళేం పాపం చేశారు అని అడగ్గా మాధురి కోపంగా, అమాయకులా? ఏ మగాడు అమాయకుడు కాదు ఆఫీసర్. ఎన్నో ఆశలతో పెళ్లి చేసుకొని ఇక్కడికి వచ్చా. కానీ నా మొగుడు అడ్డమైన తిరుగుళ్ళు తిరిగి నాకు ఈ రోగాన్ని అంటించాడు.
మగాళ్ళ బుద్ధే కుక్క బుద్ధి. నేను పిలవగానే వీళ్ళు కూడా కుక్కల్లా వచ్చారు కదా. వాళ్ళకి నా శరీరం కావాలి, నాకు వాళ్ళ చావు కావాలి. నా అందం చూసి వచ్చారు, నన్ను అనుభవించారు. నేను వాళ్ళకి ఫ్రీగా నా శరీరాన్ని, సుఖాన్ని ఇవ్వడంతో పాటు చావుని కూడా గిఫ్ట్గా ఇచ్చాను. నా లిస్ట్లో 10 మంది కాదు, 20 మంది కాదు, మొత్తం 300 మంది ఉన్నారు అని అదొక రకమైన గర్వంతో పెద్దగా నవ్వుతూ చెప్పింది. ఆ మాట వినగానే ఏసీపీ నాయక్ షాక్ అయి కుర్చీలో నుంచి లేచి నిలబడ్డాడు. వాట్, 300 మందా? ఓ my God! నిజం చెప్పు మాధురి, నువ్వు చెప్తుంది నిజమా? లేదంటే ఏదైనా అలజడి సృష్టించడానికి అలా చెప్తున్నావా అని అనుమానంగా అడగ్గా మాధురి తన ఫోన్లో ఉన్న ఒక సీక్రెట్ ఫోల్డర్ని చూపించింది. అందులో తేదీలతో సహా ఎవరెవరితో గడిపిందో లిస్టుంది. ఆ లిస్టు చూశాక పోలీసుల గుండెలు ఆగినంత పనయ్యింది. అందులో కాలేజీ కుర్రాళ్ళు, పెళ్ళైన ఉద్యోగులు, ఆటో డ్రైవర్లు, ఆఖరికి మైనర్ కుర్రాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది పెళ్ళైన వాళ్ళు విషయం భార్యకి చెప్పలేక, చచ్చిపోయే ధైర్యం చేయలేక విడాకులిచ్చి నరకం అనుభవిస్తున్నారు. కొంతమంది సిగ్గుతో ఆత్మహత్య చేసుకున్నారు. నిజంగా ఆమె ఒక మనిషి కాదు, ఒక బయో వెపన్ అనే క్లారిటీకి వచ్చారు పోలీసులు. వెంటనే ఆమెను అరెస్ట్ చేసి కస్టడీలోకి తీసుకున్నారు. మాధురి అరెస్ట్ వార్త బయటకు రాగానే సిటీ అంతా ఉలిక్కిపడింది. పోలీసులు బాధితుల లిస్టుని సీక్రెట్గా ఉంచారు. కానీ జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ఆమె వల్ల వ్యాధి సోకిన ఒక పెళ్ళైన వ్యక్తి ఈ వార్త చూసి భయంతో భార్యని, పిల్లల్ని చంపి తాను చనిపోయాడు. ఒక తల్లి తన కొడుకు కూడా మాధురి వలలో పడ్డాడు అని తెలిసి గుండె ఆగి చనిపోయింది. మాధురి జైల్లో ఉంది. కానీ ఆమెను చూసినప్పుడల్లా ఒకటే నవ్వు. నేను గెలిచాను ఆఫీసర్, నా పేరు చరిత్రలో ఉండిపోతుంది అనే ఉన్మాదపు నవ్వు ఆమెలో కనిపించేది. కోర్టు ఆమెకు యావజ్జీవ కారాగార శిక్ష విధించింది. కానీ ఆమె సృష్టించిన విధ్వంసం నుంచి ఆ కుటుంబాలు ఎప్పటికీ కోలుకోలేవు. చూశారుగా, మితిమీరిన కామం, పగ మనిషిని ఎలా మృగంలా మారుస్తాయో. మాధురి చేసింది క్షమించరాని నేరమే. కానీ ఆమె వలలో పడ్డ మగాళ్ళది కూడా తప్పుంది కదా. క్షణిక సుఖం కోసం ఆకర్షణకు లోనై తమ జీవితాన్ని, తమ కుటుంబాల భవిష్యత్తుని నాశనం చేసుకున్నారు. సేఫ్టీ లేని శృంగారం, అది శృంగారం కాదు, ఒక ఆత్మహత్యాయత్నం. ఈ ఘటన మనందరికీ ఒక హెచ్చరిక. అందంగా ఉంది కదా అని ఆశపడకండి. దాని వెనక ఏ రోగం దాగి ఉందో మనకు తెలియదు కదా. జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మీకు కష్టం వస్తే నష్టపోయేది మీరు మాత్రమే కాదు, మిమ్మల్ని నమ్ముకున్న మీ కుటుంబం కూడా. ఈ వీడియోలోని విషయాలు కేవలం ఒక అవగాహన కోసం మాత్రమే, ఎవరిని కించపరచడానికి కాదు. ఈ రియల్ క్రైమ్ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ రోజు చూడాలి అనుకుంటే ఇప్పుడే ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.